ఒక పార్టీ కార్యకర్త, నాకు ఆప్త మిత్రుడు, నేను ఆయన్ని అడిగాను, ఒరేయ్ అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీ నాయకుడు ఉగాది రోజు ఇంట్లో సెట్టింగ్ చేసి పూజ చేస్తాడు, బాగానే ఉంది, పంచాంగం చదివిస్తాడు, అదేదో కొబ్బరి నీళ్ళిస్తే తా తాగినట్టు అట్ట పడేస్తాడు, వాళ్ళ మిసెస్ కూడా ప్రసాదం ఇలా తీసుకొని అలా వేస్తుంది అని మేము చూస్తూనే ఉన్నాం. సరే, ఇంట్లో భగవంతుడు పెట్టుకొని ఏ గుడికి వెళ్ళకుండా దేవుణ్ణే ఇక్కడికి రప్పించుకున్నాడని చెప్పేసి ఒక రకమైన తెలుగు వాళ్ళం కదా, గర్వంగా ఫీల్ అయ్యాం. అలాగే సంక్రాంతి, అదే మొన్న అధికారం పోయింది చూడు, దానికి ముందు ఇంట్లో ఓ నాలుగు కోట్లు మనం కట్టిన పనులు ఉన్నాయే, ఆడితోటి నాలుగు కోట్ల రూపాయల సెట్టింగ్ చేశాడు, బాగా పూజ చేయించాడు, పంచగట్టాడు, వాళ్ళ ఆవిడ కూడా పట్టు చీర కట్టి బ్రహ్మాండంగా ఉంది. అక్కడికి వచ్చిన వాళ్ళందరి చేత శోభన్ బాబు తర్వాత నువ్వే అంత అందగాడివని పాట పాడించుకున్నాడు. ప్రసాదం ఇంటి తీసుకుని అట్ట పాడేశారు. వాళ్ళ వైఫ్ కూడా అలాగే పాడేసింది. నాకు అదే ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, జెరూసలేం వెళ్తానని చెప్పేసి అతను ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నాడు కదా, నేను జెరూసలేం వెళ్తాను అని కోర్టుకి పర్మిషన్ తీసుకున్నాడు. కోర్టు పర్మిషన్ ఎందుకు? అదే జెరూసలేం సెట్టు ఇంట్లో వేసుకొని, జీసస్ క్రైస్ట్ బొమ్మ ఇంట్లో పెట్టుకొని, ఇదే జెరూసలేం అని చెప్పేసి అక్కడ ఆయన పూజ చేసి నాలుగు క్యాండిల్స్ వెలిగించేసి బైబిల్లో నాలుగు వాక్యాలు చదివితే సరిపోయేది కదా. మరి ఆ దేవుళ్ళకేమో ఇంట్లో సెట్టింగులు, ఈ జీసస్ క్రైస్ట్కి ఇంట్లో ఎందుకు సెట్టింగ్ చేసుకోలేదు అడిగాను నా ఫ్రెండ్ లాంటి ఆ కార్యకర్తని. అతను మా నాయకుడి స్టైలే వేరు, ఆయన చెప్పింది చేయడు, చేసేది చెప్పడు, అసలు ఏం చేస్తాడో ఆయనకే తెలియదు. అదే ఆయన ప్రత్యేకత. అందుకే మాలాంటి వాళ్ళమందరం ఆయన ఫ్యాన్స్ని, కానీ మీరే ఆయన సైకో అని, మమ్మల్ని సైకో అనుచర గణమని దెప్పి పొడుస్తారు. అయినా మేము పట్టించుకోము, మాకు సిగ్గు ఎక్కువ లేదు. కానీ నవ్వుతూ నాకు చెప్పాడు ఛీ అని నేను వెళ్ళిపోయాను.